Walking tracks for joggers. బ్రహ్మాండంగా ఏ రకంగా ట్యాంక్ బండ్, హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ ఏ రకంగా ఉంటుందో సింథటిక్ వాకింగ్ ట్రాక్స్ అంటారు దాన్ని. ఒక సింథటిక్ వాకింగ్ ట్రాక్ అనేది కాళహస్తిలో లేదు. తప్పకుండా మనం వచ్చిన తర్వాత నా పక్కన చెరువు ఉంది, తప్పకుండా ఆ ట్రాక్ అనేది మేము నిర్మించేస్తాం. యూనియన్స్ ఉన్నాయి, లైక్ టీచర్స్ యూనియన్ కావచ్చు, మున్సిపాలిటీ యూనియన్ కావచ్చు, ఎక్స్ ప్రెస్ యూనియన్ కావచ్చు, రకరకాలుగా యూనియన్స్ ఉన్నాయి. ఆ యూనియన్స్ అన్ని కూడా మేము మాటిస్తా ఉన్నాం. ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో ఇరవై సెంట్లు భూమి యూనియన్స్ కేటాయించి వాళ్ళ వాళ్ళ భవనాలు కట్టుకోవడానికి మేము సహకరిస్తామని చెప్పి మరి మా తరపున మీ రోజు ఈ రోజు మాట మాటిస్తున్నాను. నాన్నగారు కల temple development, temple master plan. నేను మళ్ళా మాటిస్తా ఉండా, మనం వచ్చిన తర్వాత టెంపుల్ బ్రహ్మాండంగా చేసి వరల్డ్ వైడ్ ఎక్కడి నుంచైనా టికెటింగ్ బుక్ చేసుకునేటట్టు, is of doing Darshan. ఎవరైతే కాళహస్తిలో లోకల్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా దర్శనం చేసి, శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి మహిళకు చెప్తున్నా, ఒక తమ్ముళ్ళలాగా అన్నలాగా నేరుగా గర్భగుడికి పోయి మీరు దర్శనం చేసుకొచ్చేటట్టు ఎనీ టైం కాళహస్తిలో వచ్చి దాన్ని ఫ్రీగా చేసేటట్టు చేస్తా అని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. శ్రీకాళహస్తిని అభివృద్ధి చేసి ఒక దాటిలో పెట్టి డెవలప్మెంట్ చేసే దమ్ము నాకుంది. ఓటేసి గెలిపించే దమ్ము మీకుందా అని అడుగుతా.
బొజ్జల గెలవాలి, srikalahasti వెలగాలి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, బొజ్జల సుధీర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపిద్దాం.